డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అనగానే అనేక వివాదాలు, సెన్సేషనల్ ట్వీట్లు, అడ్డు అదుపు లేనటువంటి కామెంట్స్ గుర్తుకొస్తాయి. కానీ ఒకప్పుడు ఆయన పవర్ఫుల్ డైరెక్టరు, ఎన్నో బ్లాక్ బస్టర్స్ ఇచ్చినటువంటి డైరెక్టరు. అట్లాగే టాలీవుడ్ అనే కాకుండా బాలీవుడ్ సీనియర్ నటుల్ని కూడా బ్లాక్ బస్టర్ ఇచ్చినటువంటి ఆయన. అయితే తరచూ అనేక వివాదాల్లో చిక్కుకొని ఉంటుంటారు, సెన్సేషనల్ ట్వీట్లు చేస్తారు, సెన్సేషనల్గా మారుతూ ఉంటారు. అయితే రీసెంట్గా మెగా ఫ్యామిలీ పైన, చిరంజీవి పైన కూడా ఒక కామెంట్ చేశారు. దాన్ని గమనిస్తే మెగాస్టార్ చిరంజీవి సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఈ ఏడాదికి 47 సంవత్సరాలు పూర్తయింది. అయితే 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో కొణిదెల శివశంకర వరప్రసాద్ తన సినీ ప్రస్థానం ప్రారంభించారు. అయితే తెలుగు ప్రేక్షకులకు పరిచయమైనటువంటి చిరంజీవి 155 సినిమాల్లో నటించారు. కఠోర శ్రమతో మెగాస్టార్ స్థాయి చేరారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి 22 సెప్టెంబర్ 1978న ప్రాణం ఖరీదుతో నటుడిగా మీ ముందుకు వచ్చాను అని చెప్పారు. అట్లాగే ఈ 47 ఏళ్ల ప్రయాణంలో మీరు చూపిన ప్రేమకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను అంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఆయన పోస్ట్ పెట్టారు. మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ పైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్పందించారు. పుట్టుకతోనే మా పెద్దన్నయ్య ఓ ఫైటరు, రిటైర్మెంట్ అనేది ఆయన జీవితంలో లేదు, ఇతరులకు అండగా నిలిచే గుణం ఆయనది అంటూ ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు ఓ పవన్ కళ్యాణ్ గారు. దీనికి మెగాస్టారు చిరంజీవి స్పందిస్తూ ధన్యవాదాలు తమ్ముడు అని, నీ మాటలు నా మనసుకు తాకాయి, ఓజీ ట్రైలర్ అద్భుతంగా ఉంది, సినిమా ఘన విజయం సాధించాలి అని ఆయన పేర్కొన్నారు. తాజాగా మెగాస్టారు, పవర్ స్టార్ ఎమోషనల్ ట్వీట్లపైన డైరెక్టర్ ఆర్జీవి వర్మ గారు తనదైనటువంటి స్టైల్లో కాకుండా పాజిటివ్ కామెంట్ చేశారు ఆయన. ఇప్పుడు ఈసారి చిరు, పవన్ కళ్యాణ్లు కలిసిన సినిమా చేస్తే ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరికీ కూడా అది ఒక మెగా పవర్ ఫేవర్ అవుతుందని, ఈ శతాబ్దపు మెగా సినిమా పవర్ఫుల్ సినిమా అవుతుంది అని పేర్కొన్నారు. ఇలా మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా స్పందిస్తూ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మరోసారి హాట్ టాపిక్గా మారారు. పాజిటివ్గా స్పందిస్తూ అభిమానులకు షాక్ ఇచ్చాడు ఆయన. ఇక్కడ గమనించేది ఏంటంటే ఈ ట్వీట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై వర్మ చేసినటువంటి మొదటి పాజిటివ్ కామెంట్. నెగిటివ్ కామెంట్స్తో కాంట్రవర్సీలకు కేరాఫ్గా మారినటువంటి రామ్ గోపాల్ వర్మ అభిప్రాయాన్ని మార్చుకుని అభిమానులను ఆశ్చర్యపరిచాడు. మరోవైపు ఆర్జీవీని అంత ఈజీగా నమ్మకూడదు అని సినీ వర్గాలు కూడా అంటున్నాయి. ఆయన ఎప్పుడు ఏ విధంగా మారిపోతారో తెలియదు, ఎట్లా ప్రవర్తిస్తారో తెలియదు, అనుగుణంగా ఆయన మలుచుకుంటారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కానీ మెగాస్టార్కి పైన, పవర్ స్టార్ పైన ఒక పాజిటివ్ కామెంట్ అయితే ఇప్పుడు చేసినటువంటి సందర్భం. నమస్తే.